హాయ్ అండి, అందరికీ నమస్కారం. రమిజ్యోతి ఛానల్కి స్వాగతం. టచ్ మీ నాట్ 20వ భాగంలోకి వెళ్దామా? ఇది చూసే ముందు ముందు భాగాలను చూడడం మర్చిపోవద్దు. ఇక కథలోకి వెళ్దాం. మీనాతో మాట్లాడుతూ ఉన్నాడు దేవ్. మీనా మెలికలు తిరిగిపోతుంది. ఎవరో తనను చూస్తున్నట్లుగా అనిపించడంతో అటువైపుకు చూశాడు దేవ్. వెంటనే తల తిప్పుకుంది అంశు. బస్సు వచ్చింది. మీనా వాళ్ళందరూ బస్సు ఎక్కారు. అంశు కూడా వాళ్ళతో పాటుగా బస్సు ఎక్కింది. మీనా సీట్లో కూర్చుంటే పక్కనే నిలబడింది అంశు. కూర్చున్న చోట నుండి బయటికి చూస్తూ సిగ్గుపడుతూ ఉంది మీనా. ఇది ఎందుకు ఇప్పుడు సిగ్గుపడుతుంది అనుకుని బయటికి చూసిన అంశుకి బస్సుని ఫాలో అవుతూ దేవ్ వాళ్ళు కనిపించారు. పిచ్చ కోపం వచ్చింది అంశుకి. వెంటనే తను వేసుకున్న శాండిల్స్తో మీనా కాలిపై గట్టిగా తొక్కింది అంశు. మీనా గట్టిగా అరుస్తూ పక్కకు చూసుకునేసరికి అంశు అక్కడ లేకుండా పక్కకు జరిగిపోయింది. ఏం జరిగిందో అర్థం కాలేదు మీనాకి. కాలు వైపు చూసుకుని తడుముకుంటూ మళ్ళీ మామూలుగా కూర్చుని చుట్టూ చూసింది, ఎవరు చేశారా ఇది అని. అంశు అసలు తన వైపు చూడకుండా బయటకు చూస్తూ ఉంది. ఏమైంది మీనా అంటూ పక్కనే ఉన్న స్నేహితులు అడగడంతో ఏమీ లేదు అంటూ కాలిని చేతితో రుద్దుకుంది మీనా. కాలేజ్ దగ్గర బస్సు దిగడం, దేవ్ మళ్ళీ మీనా వాళ్ళ దగ్గరికి రావడం అన్నీ చూసి మీనా చెప్పింది మొత్తం నిజమే అని అనిపించింది అంశుకి. అర్థం కాని విషయం వల్ల ఏంటంటే తనకేమో జాగ్రత్తలు చెప్పి దేవ్ మంచివాడు కాదు అంటూ ఇప్పుడు తను ఎందుకు మెలికలు తిరిగిపోతుందో అర్థం కాలేదు అంశుకి. మీనా దేవుపై అసూయతోనే అలా చెప్పిందని అర్థం చేసుకుంది. ఇప్పుడు తను ఏం చేయాలి? దేవ్కి కనిపించి అతడు తన వైపు చూసేలాగా చేసుకోవాలా, లేదంటే ఏం జరుగుతుందో జరగని అని చూస్తూ ఊరుకోవాలా అని ఆలోచిస్తూ హాస్టల్కి వెళ్ళిపోయింది అంశు. సాయంత్రం హాస్టల్కి వచ్చిన మీనా మెలికలు తిరిగిపోతూ, దేవ్ వచ్చింది నీకోసం కాదే నాకోసం. చాలా మంచివాడు తెలుసా, నేనంటే ఇష్టం, ఎప్పుడు నా చుట్టూనే తిరుగుతూ ఉన్నాడు అంటూ గొప్పలు చెప్పుకుంటూ ఉంది మీనా. నా వైపు చూసినప్పుడు మంచివాడు, కానీ దేవ్ నీ వైపు చూడగానే ఎలా మంచివాడయ్యాడు అడిగింది సూటిగా. నిజం చెప్పవే, నీకు అసూయగా ఉంది కదా, అందుకే ఇలాంటి ప్రశ్నలు వేస్తున్నావు అని అంశు అడిగిన ప్రశ్నకి సమాధానం చెప్పకుండా అంశుని తిరిగి ఒక మాట అని వెళ్ళిపోయింది మీనా. దేవ్పై చాలా కోపం వచ్చింది అంశుకి. నేనుండగా మీనా వైపుకు అసలు ఎలా చూస్తాడు? తను వచ్చిందే నా కోసం కదా. 2 రోజులు నేను కనపడబోయేసరికి మీనా వైపుకి మళ్ళీపోయిందా తన మనసు? రేపు నేను మళ్ళీ కాలేజ్కి వెళ్తాను, తనకు కనిపిస్తాను, అప్పుడు కూడా మీనాని ఎలా చూస్తాడో నేను చూస్తాను అని కాలేజీకి వెళ్ళాలని నిర్ణయించుకుంది అంశు. ఉదయాన్నే లేచి గులాబీ రంగు చుడిదార్ వేసుకుని తలస్నానం చేసి ఆరిన కురులను విరబోసి చక్కగా తయారవుతున్న అంశు దగ్గరికి వచ్చింది మీనా. ఏంటి ఇంతలా తయారవుతున్నావు, ఎక్కడికి వెళ్తున్నావేంటి అని అడిగింది మీనా అంశుని. కాలేజీకి వస్తున్నా చెప్పింది అంశు. ఎందుకు రాను అన్నావు కదా కొన్ని రోజుల పాటు అడిగింది మీనా. అవును, దేవ్కి భయపడి రానని చెప్పాను, కానీ అతడు ఎలాగో నీ వైపే చూస్తున్నాడు అన్నావు కదా, ఇక నాకేంటి ఇబ్బంది, అందుకే నేను కాలేజీకి రావాలని నిర్ణయించుకున్నా అంది అంశు.
నువ్వొస్తే ఇక ఆ దేవ్ నా వైపుకు ఎందుకు చూస్తాడు? అనవసరంగా దీనికి అన్ని విషయాలు చెప్పి నా తలపై నేనే చేయి పెట్టుకున్నానా అనుకుని బాధపడింది మీనా. అంశుని చూస్తుంటే తనకే మళ్ళీ మళ్ళీ చూడాలి అనిపిస్తుంది. అలాంటిది దేవ్ మాత్రం ఊరుకుంటాడా? ఇక తనని పట్టించుకోడేమో అనుకుని దిగులుగా అంశు వెంట నడిచింది మీనా. బస్టాండ్కి వచ్చి నిలిచింది అంశు. పక్కనే స్నేహితురాళ్ళు ఉన్నారు. అక్కడికి వచ్చిన దేవ్ అంశుని చూడకుండా మీనా దగ్గరికి వెళ్ళి మళ్ళీ మీనాతోనే మాట్లాడుతూ ఉన్నాడు. అలా జరుగుతుందని అక్కడ ఎవరూ ఊహించలేదు. మీనాకి చాలా సంతోషంగా అనిపించింది. దేవ్ మీనాని చూస్తూ ఉడుక్కుంటూ ఉంది అంశు. అంశు అంతలా తయారై వచ్చినా కూడా రోజూ జరిగినట్లుగానే జరిగింది. దేవ్ చూపు తనపై పడాలని రకరకాల ప్రయత్నాలు చేస్తూ ఉంది. అంశు ప్రయత్నాలు ఏవీ ఫలించలేదు. అలా మరొక 4 రోజులు గడిచిపోయాయి. ఆ రోజు సాయంత్రం హాస్టల్ దగ్గర బస్సు దిగిన మీనా దగ్గరికి వచ్చి పక్కనే ఉన్న అంశుని పట్టించుకోకుండా, మీనా నీతో కొంచెం పర్సనల్గా మాట్లాడాలి అని అడిగాడు దేవ్. దేవ్ మాటలతో మెలికలు తిరిగిపోతూ ఎక్కడికి వెళ్దాం అని అడిగింది మీనా. అదిగో పక్కనే కొంచెం దూరంలో ఒక పార్కు ఉంది కదా, అక్కడికి వెళ్దామా అన్నాడు దేవ్. సరే పద వెళ్దాం అంటూ పక్కనే ఉన్న స్నేహితురాళ్లకు కనీసం చెప్పకుండా దేవ్ వెంట వెళ్ళడానికి సిద్ధమైంది. మీనా చేతిని పట్టుకుని నేను నీతో వస్తానే అంది అంశు. దేవ్ పిలిచింది నన్ను, నువ్వెందుకే మధ్యలో అంది మీనా. దేవ్తో అతని స్నేహితుడు ఉన్నాడు కదా అనగానే ఆ స్నేహితుడి వైపుకు చూసింది మీనా. అతడు మీనా వైపుకే చూస్తూ ఉన్నాడు. హా ఉన్నాడు అయితే అడిగింది మీనా. దేవ్తో అతని స్నేహితుడు వస్తున్నప్పుడు నీతో కూడా ఎవరో ఒకరు ఉండాలి కదా, నువ్వే అందరికీ అన్ని జాగ్రత్తలు చెప్తావు, అలాంటిది ఈ భాగ్యనగరంలో ఒక్కదానివి ఒక అబ్బాయి వెంట పార్కుకి ఎలా వెళ్తావు చెప్పు? అక్కడ నీకు మత్తుమందు ఇచ్చి నిన్ను ఏదైనా చేస్తే, ఎక్కడికైనా ఎత్తుకెళ్ళిపోతే, ఎవరికైనా అమ్మేస్తే అప్పుడు ఏంటే పరిస్థితి అంటూ మీనాని భయపెట్టింది అంశు. అంశు చెప్పే విధానం చూస్తుంటే మీనా వెన్నులో వణుకు పుట్టింది. దేవుపై కాస్త అనుమానం కలిగింది. అంత అందంగా ఉన్న అంశుని వదిలి తనకై ఎందుకు తిరిగాడు? ఎలాగో అంశు పడదని అమాయకురాలైన తనను బుట్టలో వేసుకుందామనుకున్నాడా? నన్నైతే ఈజీగా మేనేజ్ చేయొచ్చు అనుకున్నాడా? అంశు చెప్పేవన్నీ నిజమేనా? ఇలా రకరకాలుగా ఆలోచిస్తూ ఉంది మీనా. ముందుకు కాస్త దూరంలో వెళ్ళి నిలబడి మీనా ఇంకా రావట్లేదని వెనక్కి తిరిగిన దేవ్ మీనా అక్కడే నిలబడిపోవడం చూసి వెనక్కి తిరిగి వచ్చాడు. ఏమైంది మీనా, రావేంటి అని అడిగాడు. నాకు కాస్త భయంగా ఉంది చెప్పింది మీనా. భయమా? భయం ఎందుకు? కావాలంటే నీ స్నేహితురాలిని వెంట పెట్టుకునిరా అంటూ అంశు వైపుకు చూశాడు దేవ్. దేవ్ అలా చూడగానే మొహం పక్కకు తిప్పుకుని మూతి తిప్పుతూ దేవుని పట్టించుకోనట్లుగా నటించింది అంశు.
బెరుకుగా అంశు వైపు చూస్తున్న మీనాని చూస్తూ, సరేనే, నేను రావడం నీకు ఇష్టం లేనట్టుగా ఉంది, నేను వెళ్ళిపోతాను అంటూ 2 అడుగులు వేసింది అంశు. అయ్యో అలా అంటావేంటి, ఎప్పుడైనా నేను ఎక్కడికైనా ఒక్కదాన్నే వెళ్ళానా? లేదు కదా, నువ్వురా నాతో పాటు అంటూ అంశుని తన వెంట పెట్టుకుని వెళ్ళింది మీనా. పార్కులోకి వెళ్ళారు. పక్కన అంశు ఇంకా తన స్నేహితుడు ఉండగానే దేవ్ మీనాని చూస్తూ, చూడు మీనా, నీకు ఒక విషయం చెప్పాలి. నువ్వు ఇది ఎలా తీసుకుంటావో తెలియదు, కానీ నువ్వు నేను చెప్పే విషయానికి ఒప్పుకుంటావని ఆశిస్తున్నాను. ఇప్పుడు నేను చెప్పే విషయం విని నువ్వు అర్థం చేసుకుంటే అందరికంటే ముందుగా ఎక్కువగా ఆనందపడేది నేనే. ఇప్పటికే ఇన్నాళ్ళుగా నీ చుట్టూ తిరుగుతున్నందుకు నీకు అర్థం అయిపోయి ఉండాలి అంటూ దేవ్ మాట్లాడుతూ ఉండగానే అంశు చాలా కోపంగా, అలా ఎలా చేస్తావురా అంటూ గట్టిగా అరిచింది. 21వ భాగం కూడా ఇక్కడే కలిపాను, గమనించగలరు. అంశు చాలా కోపంగా అలా ఎలా చేస్తావురా అంటూ గట్టిగా అరిచింది. దేవ్ అంశు వైపుకు ఆశ్చర్యంగా చూశాడు. అయ్యో, దీన్ని నాతో తీసుకువచ్చినందుకు అంతా నాశనం చేసేలాగా ఉందే అనుకుని ఆందోళనగా అంశు వైపుకు చూస్తూ ఉంది మీనా. ప్లాన్ అంతా పాడు చేసేలా ఉంది అనుకుని చిరాకుగా అంశు వైపుకు చూస్తూ ఉన్నాడు దేవ్ స్నేహితుడు. అందర్నీ చూస్తూ, నేను పిచ్చిదానిలా కనిపిస్తున్నానా మీకు అంటూ గొంతు చించుకొని అరుస్తూ ఉంది అంశు. ఏయ్, ఏమైంది నీకు? మనం తర్వాత మాట్లాడుకుందాం ఏదైనా కూడా. నువ్వు కాసేపు కామ్గా ఉండవే, అంతా చెడగొట్టమాకు అంది మీనా బ్రతిమిలాడుతున్నట్లుగా. నీ మాట నేనెందుకు వినాలి? నువ్వు అసలు నా స్నేహితురాలివేనా? వాడు నా వైపు చూస్తుంటే అది ఇది అంటూ బెదరగొట్టి నీ చుట్టూ తిప్పుకునేలాగా చేస్తావా? నాకు లైన్ వేస్తేనేమో మోసం, నీకు లైన్ వేస్తేనేమో ప్రేమ. వాడి నీ చుట్టూ తిరుగుతున్నాడని నువ్వు చెప్తూ మెలికలు తిరిగిపోతుంటే నేను చూస్తూ ఊరుకోవాలా అంటూ మీనాని దబాయించి దేవ్ వైపుకు తిరిగింది అంశు. మీ ఇంట్లో అద్దం లేదా? నిన్ను నువ్వు అద్దంలో చూసుకోలేదా? నువ్వేంటి, ఈ మీనా ఏంటి? అసలు ఈ మీనా నీకు ఎలా సరితూగుతుంది? నన్ను చూసిన వాడివి ఒక్కరోజు నేను కనపడకపోయేసరికి వేరే అమ్మాయి వెంట ఎలా పడతావు? ఓ అర్థమైందిలే అంది అంశు. అంశు ఏం మాట్లాడుతుందో ఏమీ అర్థం కాక, ఏం అర్థమైంది నీకు అడిగాడు దేవ్ సందేహంగా.
నాకేంటి, చూస్తున్న ప్రతి ఒక్కరికి అర్థమవుతుంది. ఈ మధ్య ప్రతి సినిమాలో చూపిస్తున్నారు కదా ఇగ్నోర్ గేమ్. నువ్వు కూడా నాతో అలా ఆడుకున్నావు కదూ. నన్ను ఇగ్నోర్ చేసి నా పక్కన వాళ్ళని పట్టించుకుంటే నేను తట్టుకోలేక నా అంతటా నేను బయటపడి నిన్ను ఇలా తిట్టి నా మనసులో మాట నీకు చెప్పాలనే కదా ఇదంతా చేస్తున్నావు. నువ్వు చేసేది నాకు అర్థం అవుతూ ఉన్నా, ఇదంతా నిజం కాకపోయినా నేను తట్టుకోలేకపోతున్నా. ముందు నీ వేషాలన్నీ ఆపి ఇంటికి నడువు అంటూ చిటికలు వేస్తూ అంది అంశు. అంశు మాట్లాడుతున్న మాటలకు గట్టిగా నవ్వడం మొదలుపెట్టాడు దేవ్. దేవ్ దగ్గరికి వచ్చి తలపైకెత్తి అతని కళ్ళల్లోకి చూస్తూ, ఏంటి నవ్వుతున్నావు? నాకు తెలిసిపోయిందని ఏడవలేక నవ్వుతున్నావా, లేదంటే ఇలా నవ్వుతూ కవర్ చేస్తున్నావా అంది ఉడుక్కుంటూ అంశు. ఏంటి మీనాకి నాకు సెట్ అవ్వదా? అసలు ఇప్పుడు ఆ టాపిక్ ఎందుకు వచ్చింది? పోనీ నీకు నాకు సెట్ అవుతుందా? ఇలా తల కిందికి వంచి చూడాల్సి వస్తుంది పొట్టిదానా అన్నాడు దేవ్ అంశు కళ్ళల్లోకి వంగి చూస్తూ. నేను పొట్టినా? నేను 5 అడుగుల 4 అంగుళాలు ఉంటాను. ఎవరైనా నన్ను పొట్టి అంటారా అసలు? అంది కోపంగా అంశు. అయితే ఏంటే, నాకు పొట్టివే, నాకంటే 8 అంగుళాలు తక్కువే కదా. మరి ఇంత దగ్గరగా వచ్చి నిలబడమాకు, తల కిందికి వంచి మెడలు నొప్పి పెడుతున్నాయి, పక్కకు జరుగు అన్నాడు దేవ్. ఏడుపు మొహం పెట్టుకుని పక్కకు వెళ్ళి నిల్చుంది. మొత్తం నాశనం చేసావు కదా, ఇప్పుడు నీకు హాయిగా ఉందా అంది మీనా. ఏంటి మీనా, నువ్వైతే ఈ పిచ్చిదానిలా ఆలోచించడం లేదుగా. నేను నీకు ట్రై చేయడం ఏంటి? అసలు ఆ రోజు రాత్రి ఏదో ఆడపిల్లలు కంగారు పడుతున్నారని మీ వెంట తిరిగాను. రాత్రి ఫుడ్ లేక ఎక్కడ ఇబ్బంది పడతారో అని నేను తెచ్చుకున్న పార్సల్ని మీకు ఇచ్చేశాను. రాత్రి అంతా బాగానే ఉందా, లేదంటే వార్డెన్ ఏమైనా అందా అని కడుక్కోవడానికి ఉదయాన్నే వచ్చాను. మీరేమో ఫోజులు కొడుతూ ఒక్కరు కూడా నాతో మాట్లాడలేను. వచ్చేవాడిని ఒక్కడిని రాకుండా ఇదిగో ఈ వెధవని వెంట పెట్టుకుని వచ్చానా? వాడు నిన్ను చూసి మనసు పారేసుకున్నాడు. ఒకటే నస నా దగ్గర. వాడి గోళ భరించలేక రోజు నీకోసం వస్తున్నా. నువ్వేమో కనీసం వీడిని పరిచయం చేద్దామన్నా అవకాశం ఇవ్వడం లేదు. అందుకే నీ వెనక తిరుగుతున్నాము. మీ వెనకే వస్తున్న నేను కనిపిస్తున్నా కానీ ఎప్పుడూ నిన్నే చూస్తున్న వీడు కనిపించడం లేదా నీకు అన్నాడు దేవ్. ఒక్కసారిగా మీనా ఆలోచనలు వెనక్కి వెళ్ళాయి. బస్సు పక్క నుంచి వచ్చాడు కానీ దేవ్ ఎప్పుడూ తన వైపుకు చూడలేదు. వెనకే ఉన్న అతని స్నేహితుడు తనపై నుంచి చూపు తిప్పలేదు. ఒక్కొక్కటిగా అన్ని సన్నివేశాలను మళ్ళీ గుర్తు చేసుకుంటూ ఉంటే ప్రతి సన్నివేశంలో ఉన్నది దేవ్ స్నేహితుడు మాత్రమే.
దేవ్ కేవలం అతడి స్నేహితుడికి సహాయం చేస్తూ ఉన్నాడు. మొత్తం అర్థమైపోయింది మీనాకి. అబ్బా, అనవసరంగా ఇరుక్కుపోయాను అనుకుని తల గోక్కుంటూ నేల చూపులు చూస్తూ ఉంది అంశు. దేవ్ తన స్నేహితుడి వైపుకు చూస్తూ, చూసావారా, నేను వద్దు అంటుంటే విన్నావా? నన్నే తీసుకుని వచ్చావు. వీళ్ళు నన్ను ఎలా అపార్థం చేసుకున్నారో చూసావా? ఇప్పటి నుంచైనా కనీసం నీ ట్రయల్స్ నువ్వు వేసుకో, నన్ను ఇందులో ఇన్వాల్వ్ చేయకు అంటూ అంశు వైపుకు చూసి, సినిమాలు బాగా చూస్తావా అన్నాడు దేవ్. హిహి అంటూ పళ్ళికిలించింది అంశు. ఎక్కడ దొరికారా బాబు అనుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు దేవ్. మీనా వైపుకు ఏడుపు మొహం పెట్టుకుని చూస్తూ ఉన్నాడు దేవ్ స్నేహితుడు. చిన్నగా నవ్వుతూ, నీ పేరు ఏంటి అని అడిగింది మీనా. నా పేరు మహేష్, ఇక ఉంటాను అంటూ ముందుకు కదిలాడు మహేష్. ఏంటి అలా వెళ్ళిపోతున్నావు, ఇక్కడి దాకా వచ్చి ఏమీ చెప్పకుండా అంది మీనా. ఇంకేంటి చెప్పేది, మీ ఇద్దరు మాట్లాడుకున్న మాటలను బట్టి నాకు అర్థమైంది నువ్వు ప్రేమించింది వాడిని, నన్ను కాదు. నాకు ఏడుపు వస్తుంది అనుకుంటూ దేవ్ వెనకే వెళ్ళాడు అతను. మహేష్ మహేష్ అంటూ మీనా పిలుస్తున్నా పట్టించుకోలేదు మహేష్. డీలా పడిపోయిన మీనాని చూస్తూ, ఏంటే వాడిని పిలుస్తున్నావు, నువ్వు అనుకున్నది దేవుని కదా అడిగింది అంశు. మొత్తం అంతా గుర్తు చేసుకుంటే వాడి కళ్ళల్లో ప్రేమ నాకు ఇప్పుడు తెలుస్తుంది. ఎంతలా నా కోసం ఆరాటపడ్డాడు, అలాంటి వాడిని ఎలా వదులుకోను చెప్పు అంది మీనా. ఏంటే ఇంతలో అంత మార్పు, ఇప్పటిదాకా దేవుని అనుకుని అంతలోనే ఎలానే మార్చుకోగలవు అంది అంశు. బీ ప్రాక్టికల్ అంశు, అవ్వని దాని గురించి ఆలోచించడం ఎందుకు, అనుకూలంగా ఉన్నది చేజార్చుకోవడం ఎందుకు? అందగాడు, 6 అడుగులు ఉన్నవాడు, ఆస్తిపరుడు కావాలని కాదే కోరుకోవాల్సింది, అపురూపంగా చూసుకునేవాడు కావాలని కోరుకోవాలి. అది మహేష్ కళ్ళల్లో నేను చూశాను. కానీ వాడు బాగా హట్ అయినట్టున్నాడు పాపం. నువ్వే నాకు సహాయం చేయాలి, వాడంటే నాకు ఇష్టమని వాడికి అర్థమయ్యేలాగా చేయాలి అని అంది మీనా. ఇప్పుడు నేనేం చేయనే అంది అంశు అర్థం కాక. వాళ్ళు ఎలాగైతే ఇన్ని రోజులు మన చుట్టూ తిరిగారో రేపటి నుండి మనం కూడా వాళ్ళ చుట్టూ అలాగే తిరగాలి. వాడు నన్ను ఒప్పుకోవాలి అంది మీనా దృఢంగా. ఇదేదో తనకు కలిసి వచ్చేలాగా ఉంది అనుకున్న అంశు, సరే నీ స్నేహం కోసం నేను ఏదైనా చేస్తాను, కానీ ఎలానో నువ్వే చెప్పు. వాళ్ళంటే బండి తీసుకుని బస్సు వెనకాల వచ్చారు, మనం ఏం చేద్దాం అంది అంశు. వాళ్ళు ఎక్కడ పనిచేస్తున్నారో నాకు తెలుసు, రేపటి నుండి మనం అక్కడికి వెళ్దాం అంది మీనా.
సరే, నీకోసం నేను ఏదైనా చేస్తాను అని అంది అంశు సినిమాటిక్గా. కొనసాగుతుంది. వీళ్ళు ఎలాంటి ప్రయత్నాలు చేస్తారో, ఎలా వాళ్ళ చుట్టూ తిరుగుతారో తెలుసుకోవాలంటే మరో భాగాన్ని ఫాలో అవ్వాల్సిందే. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని నా కథలను మిస్ కాకుండా ఉండడం కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కథపై మీ అభిప్రాయాలని ఒక చిన్న కామెంట్ రూపంలో తెలియజేయండి. మరో భాగంతో మీ ముందుకు వస్తాను. మీ రమిజ్యోతి.